దేవునికి స్తోత్రం. ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులకు, ఈ మాటలు వింటున్న మీ అందరికీ మన ప్రభువు రక్షకుడైన యేసు యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు తెలియచేస్తున్నాను. ప్రార్థన చేసుకుని దేవుని వాక్యాన్ని కొద్ది నిమిషాలు ధ్యానం చేసుకుందాం. ప్రార్థన. స్తోత్రం ప్రభువ, పరిశుద్ధులకు దేవ, మీ ఘనమైన నామానికి లెక్కలేని స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. అయా, కొద్ది నిమిషాలు మీ వాక్యాన్ని ప్రభువ మేము ధ్యానిస్తుండగా నాతో మాతో ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరితో మాట్లాడి మా అందరినీ ఆత్మీయంగా బలపరచమని మా ప్రభువు రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో అడిగి మిక్కిలి వినయంతో బ్రతిమాలుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. పరిశుద్ధ గ్రంథం నుంచి మరి మత్తయి సువార్త ఐదో అధ్యాయము ఇరవై ఏడో వచనాన్ని చదువుకుందాం. మత్తయి సువార్త ఐదు ఇరవై ఏడు. వ్యభిచారము చేయవద్దని చెప్పబడిన మాట మీరు విన్నారు కదా. నేను మీతో చెప్పున్నదేమనగా, ఒక స్త్రీని మోహపు చూపుతో చూచు ప్రతివాడు అప్పుడే తన హృదయమందు ఆమెతో వ్యభిచారం చేసిన వాడగును. ఇక్కడ యేసు ప్రభు వారు మరి పాత నిబంధనలో ఆజ్ఞల్ని ప్రభు గుర్తు చేస్తున్నారు. యేసు ప్రభు వారు చెప్తున్న మాటను మనం ఆలోచన చేస్తే పాత నిబంధనలో ప్రత్యేకమైన ప్రాముఖ్యంగా పది ఆజ్ఞల్ని మరి మోషే ద్వారా ఇశ్రాయేలీయులకి ప్రభు దయచేశారు. ఆ పది ఆజ్ఞలలో ఒకటి వ్యభిచారం చేయవద్దు అని ఇశ్రాయేలీలకి దేవుడు ఒక ఆజ్ఞని జారీ చేశారు. అది ఇశ్రాయేలీలకు అందరికీ తెలుసు.
ఇంకా చెప్పాలంటే ఆ వాక్యం వింటున్న వారిలో చాలామందికి తెలుసు అని మనం చెప్పొచ్చు. అయితే ప్రభు ఆ ఆజ్ఞని ఎత్తిపట్టుకుంటూ అంటున్నారైనా వ్యభిచారం చేయవద్దని చెప్పబడిన మాట మీరు విన్నారు కదా అంటున్నాడు. ఆయన ఏమంటారు? నేను మీతో చెప్పేది ఏంటంటే, ఒక స్త్రీని మోహపు చూపుతో చూచి ప్రతివాడు అప్పుడే తన హృదయమందు ఆమెతో వ్యభిచారం చేసిన వాడగును అంటున్నాడు. అదేమో శరీరంతో ఒక వ్యక్తితో పాపం చేసే సందర్భం. కానీ ప్రభు చెప్పేది ఏంటంటే, నీ శరీరాన్ని ఎదుట వ్యక్తితో పాపం చేసి మరణం చేసుకోకుండా నిన్ను నువ్వు కాపాడుకోవడం ఎంత ప్రాముఖ్యమో, అదే టైంలో నీ మనసులో కూడా ఆ భావన రాకూడదని యేసు ప్రభు మరి ఈ మాట ద్వారా చెప్తున్నారన్నమాట. మనసులో, ఎందుకంటే మనసులో వ్యభిచారపు తలంపు ఉంటేనే చూపుతో చూస్తాము. మనసులో వ్యభిచారపు ఆలోచన ఉంటేనే చూపుతో ఒక స్త్రీని ఆ మోహపు చూపు చూస్తాము. అందుకని యేసు ప్రభు ఏమని చెప్తున్నారంటే, నీ శరీరాన్ని కాపాడుకో, అదే టైంలో నీ మనసును కూడా కాపాడుకో. నీ శరీరం మరణం కాకుండా నీవు భద్రపరచుకో, అదే టైంలో నీ మనసు కూడా మరణం కాకుండా భద్రపరచుకొని ఆ యేసు ప్రభు చెప్తున్నారు. మనం ఇలా కూడా అనుకోవచ్చేమో, ఒక పురుషుణ్ణి మోహపు చూపుతో చూస్తే ఆ పురుషునితో పాపం చేసినట్లే అని ప్రభు ఆ విషయంలో చెప్పినట్లు మనం అనుకోవచ్చు. ఎందుకంటే పాపం అనేది పురుషుడు మాత్రమే చేస్తే జరిగేది కాదు, స్త్రీ కూడా సహకరిస్తేనే ఆ పాపం జరుగుతుంది, వ్యభిచారం అనే పాపం జరుగుతుంది. అలాగే మనుషులందరికీ పాపపు తలంపులు వస్తాయి. ఎందుకంటే ప్రభువు చెప్పారు తన సేవకుని ద్వారా. మరి రోమీయులకు రాసిన పత్రిక మనం చదువుతాం, ఆ మూడు ఇరవై మూడులో నీతిమంతుడు లేడు, ఒక్కడు లేడు, అందరూ పాపం చేసి అని ఉంది. ఒక్కడు అనే పదానికి పురుషుడు మాత్రమే కాదు, అందరూ కూడా పాపం చేశారట. అలాగే ఆ అందరిలో ఇలాంటి తలంపులు వస్తాయి కనుక ఈరోజు చ ఈ రోజుల్లో చాలామంది ఈ మనసు మనసు చేసే పాపాన్ని పరిగణలో తీసుకోవడం లేదు. కళ్ళతో చేసే పాపాన్ని మనుషులు పరిగణనలోకి తీసుకోవడం లేదు. అందుకనే మనుషులు అవి పరిగణలో తీసుకోవడం లేదు కనుక ఎక్కువ పాపాలు అవి ఎక్కువైపోతున్నాయి. అందుకనే చూసారా, సెల్ ఫోన్ చేతిలో ఉంటే ఇష్టానుసారంగా ఇవి ఏవేవో చూస్తున్నారు. ఆ మనుషులందరూ ఉంటేనేమో ఒకటి చూస్తారు, ఎవరు లేకపోతే వేరే ఒకటి చూస్తారు, వేరొకటి చూస్తారు. ఎందుకు చూస్తున్నారు అవన్నీ అంటే వారు కళ్ళతో పాపం చేస్తున్నారు. ఒక స్త్రీని చాలామంది పురుషులు ఆ మోహపు చూపుతో చూసే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఎదురుగుండా వారిని చూస్తారు, అలాగే అంటే కనపడేవారిని, అందరినీ కాదు, కనపడేవారిని మోహపు చూపుతో చూసేవాళ్ళు చాలామంది ఉన్నారు. అలాగే ఈ సెల్ ఫోన్లో స్త్రీలను మోహపు చూపుతో చూసేవాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళందరూ ఎలా పాపం చేస్తున్నారంటే కళ్ళతో చూసి మనసులో పాపం చేస్తున్నారు, మనసుని అపవిత్రం చేసుకుంటున్నారు. అది పాపము, అది అపవిత్రత అనే ఆ లెక్కలోకి ఆ పాపం మనిషి తీసుకోవడం లేదు. కానీ ప్రభు చెప్తున్నాడు, మీరు తీసుకోకపోతే తీసుకోకపోవచ్చు, కానీ నేను తీసుకుంటానని ప్రభు చెప్తున్నాడు. నేను అది పాపంగానే ఎంచుతానని ప్రభు చెప్తున్నాడు. కనుక ఈ మాటలు వింటున్న మనము పురుషులు కావచ్చు, స్త్రీలు కావచ్చు, ఎవరైనా కావచ్చు, అందరూ అలా చూస్తారని కాదు. కానీ ఎలాగా దేవుని వాక్యం వింటున్నాం కనుక ఆ మాటల్లో మాట వస్తుంది కనుక మనమందరం కూడా మన కళ్ళతో కూడా పాపం చేయకుండా జాగ్రత్త పడితేనే దేవుని చేతిలో నుంచి తప్పించబడతామని ఈరోజు మరొకసారి యేసు ప్రభువారు అనగా దేవుడు మనకి జ్ఞాపకం చేస్తున్నారు. కనుక శరీరంతో చేస్తేనే మనుషులు లెక్కల్లోకి తీసుకుంటారు. కానీ ప్రభు చెప్తున్నాడు, నేను మీ మనసుతో పాపం చేసినా నేను లెక్కల్లోకి తీసుకుంటాను అంటున్నాడు. కనుక దేవుని బిడ్డలారా, మీరు మీ మనసును కూడా జాగ్రత్త పరచుకోండి, మనసును కూడా జాగ్రత్త పరచుకోండి. లేకపోతే మనసుతో చేసిన పాపం కూడా దేవుడు లెక్కల్లోకి తీసుకుంటాడు, రేపు తీర్పులోకి తెస్తాడు. మనం పరలోకంలో పరలోకానికి దూరం అయిపోతామని జ్ఞాపకం చేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. దేవుడు ఈ మాటలు మన హృదయంలో ఎప్పుడూ గుర్తుండేటట్లు భద్రపరచునుగాక. ప్రార్థన చేసుకుందాం. మరి అవకాశం ఉంటే మీరు విన్న తర్వాత వాక్యాన్ని కొంతమందికి ఫార్వర్డ్ చేయడం అనేది మంచిది. దేవుని పనిలో మీరు పాలభాగస్తులు కావాలని నేను మీకు తెలియచేస్తున్నాను. తద్వారా దేవుడు మీకు మేలు చేస్తారు, మీరు దీవించబడతారు.
ప్రార్థన. స్తోత్రం ప్రభువ, పరిశుద్ధుడగు దేవ, విత్తబడిన వాక్యం నీరు ఫలించేసి మా అందరికీ జాగ్రత్త దయచేయమని, వింటున్న ప్రతి ఒక్కరిని దీవించమని మా ప్రభువు రక్షకుడైన ఆ, అలాగే ప్రభా విన్న వాక్యం ద్వారా కొంతమంది అయినా మారడం సహాయం చేయమని మా ప్రభు రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో బ్రతిమాలుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని ప్రేమ ఈ మాటలు విన్న ప్రతి ఒక్కరికి సదాకాలము తోడై ఉండును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికి వందనాలు. దేవుడు మీ అందరినీ దీవించును గాక. ఆమేన్.